ప్రభుత్వాలు మారతాయి అంతే, తీరుతెన్నుల్లో పెద్దగా మార్పు ఉండదు. ఎవడి వ్యాపారం వాడు చేసుకుంటూ ఉంటాడు. మేము వస్తే డ్రగ్స్ని అంతమొందిస్తాం, లేదంటే గంజాయి వ్యాపారాన్ని అంతమొందిస్తాం, జగన్మోహన్ రెడ్డి హయాంలో గంజాయి విచ్చలవిడిగా పెరిగిపోయింది, ఇలాంటి ప్రగల్భాలు పలకడానికి బాగానే ఉంటుంది. కానీ తీరా ఆచరణలోకి వచ్చేసరికి మాత్రం అది పెద్దగా వర్కౌట్ అవ్వదు. ఇప్పుడు తాజాగా విశాఖలో ఏకంగా బ్రౌన్ షుగర్ స్వాధీనం చేసుకున్నారట. విశాఖ నగరంలోని విశాలాక్షి నగర్ ప్రాంతంలో కొందరి వద్ద మాదక ద్రవ్యాలు ఉన్నాయి అంటూ టాస్క్ ఫోర్స్కి సమాచారం అందింది. ఆరిలోవ పోలీసులతో కలిసి దాడి చేశారు. ఇమీడియట్ గా ముగ్గురు అదుపులోకి తీసుకున్నారు. ఈ ప్రాంతంలో ఉన్న ఒడిశాకు చెందిన మహమ్మద్ చాంద్ బాబు, షేక్ అనీష్, షేక్ ముజఫర్ అనే వారిని అదుపులోకి తీసుకుని వారి నుంచి 2 గ్రాముల బ్రౌన్ షుగర్ కూడా స్వాధీనం చేసుకున్నట్లు అక్కడ సీఏ తెలిపాడంట. వాస్తవానికి మొన్నటి వరకు ఏమన్నారు, గంజాయి విచ్చలవిడిగా అయిపోయింది, గంజాయి ఆంధ్ర అయిపోయింది, మొత్తం గాంజా మీ వచ్చిన తర్వాత దాన్ని ఎక్కడికక్కడ అరెస్ట్ చేస్తున్నాం పట్టుకున్నారు. గంజాయి ఇప్పటికీ విచ్చలవిడిగా అమ్మేస్తున్నారు. గంజాయి చాక్లెట్లు వచ్చేసినాయి, గంజాయిని లిక్విడ్ రూపంలో మార్చి కూడా అమ్మేస్తున్నారు. కానీ ఎక్కడైనా ఆపగలుగుతున్నారా? ఎన్ని కేసులు నమోదైనాయి ఈ 8 నెలల్లో గంజాయికి సంబంధించి? ఎంతమందిని పట్టుకున్నారు? ఇప్పుడు డ్రగ్స్తో దొరుకుతున్నారు, బ్రౌన్ షుగర్తో దొరుకుతున్నారు, కొకైన్తో దొరుకుతున్నారు, గంజాయితో దొరుకుతున్నారు. ఎక్కడికక్కడ డ్రగ్స్ని ఏమన్నా అరికట్టగలిగారా? విదేశాల నుంచే వస్తాయి ఆ డ్రగ్స్, మాదక ద్రవ్యాలు ఇవన్నీ. ఆ విదేశాల నుంచి ఎలా వస్తున్నా ఏంటి అనేది అరికట్టడంలో మాత్రం పూర్తిగా ఫెయిల్ అవుతుందా లేదా ప్రభుత్వం అనేది. అంటే ఒకప్పుడు గత ప్రభుత్వాలు ఉన్నప్పుడు అద్భుతమైన ప్రసంగాలు ఇచ్చేసి మేము వస్తే అది చేస్తాం ఇది చేస్తామని చెప్పి వచ్చిన తర్వాత ఏదో హడావుడిగా 4-5 కేసులు నమోదు చేసేసి మొత్తం అరికట్టేసామని అని చెప్పడం. ఏమన్నా అంటే ఇప్పుడు ఇంకా జగన్మోహన్ రెడ్డి వల్లే, గత ప్రభుత్వం వల్లే, ప్రతిదీ గత ప్రభుత్వం వల్లే, గత ప్రభుత్వం వల్లే ఇంకా గంజాయి మార్కెట్లో, గత ప్రభుత్వం వల్లే ఇంకా మాదక ద్రవ్యాల మార్కెట్లో, గత ప్రభుత్వం వల్లే బ్రౌన్ షుగర్లు, కొకైన్లు, డ్రగ్స్ ఇవన్నీ గత ప్రభుత్వం వల్లే. సరే, గత ప్రభుత్వం చేసిందని అనుకుందాం. ఇప్పుడు మన ప్రభుత్వం వచ్చింది కదా, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటిని ఇమీడియట్గా కంట్రోల్ చేయాలి కదా, వాళ్ళందరినీ ఎక్కడెక్కడ అరెస్ట్ చేయాలి కదా. అవసరమైతే దానికి సంబంధించి ఒక స్పెషల్ టీమ్ని ఏర్పాటు చేయాలి, ఒక సిట్ని ఏర్పాటు చేయాలి, వాటి కోసం ఒక ప్రత్యేక పోలీస్ స్టేషన్లు ఏర్పాటు చేయాలి. ఇప్పుడు ఈ సైబర్ నేరాలకు సంబంధించి ఎలాగైతే ప్రత్యేక పోలీస్ స్టేషన్లు గతంలో దిశాకి సంబంధించి మహిళల మీద జరుగుతున్న అత్యాచారాలను అరికట్టడానికి దిశ పోలీస్ స్టేషన్ ఎలా తీసుకొచ్చారో, ఈ మాదక ద్రవ్యాలకు సంబంధించి డ్రగ్స్ సంబంధించి అరికట్టడానికి కూడా ప్రత్యేకంగా ఒక టీంని ఏర్పాటు చేయండి. అదేం లేకుండా ప్రతిదానికి జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి కారణం అనుకుంటా పోతే ప్రజలకు రేపు పొద్దున్న నేను సమాధానం చెప్పాలి?